నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Shri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం పోలీసులు కోటి పదిహేను లక్షల విలువ చేసే గంజాయిని పట్టుకున్నారు. గంజాయి అక్రమ రవాణా అవుతుందని ముందస్తు సమాచారం మేరకు తాళ్లపాలెం వద్ద వాహన తనిఖీల్లో బొలెరో వాహనంలో అక్రమంగా రవాణా అవుతున్న పదకొండు వందల నలభై రెండు కిలోల గంజాయిని పట్టుకున్నారు. దీని విలువ కోటి పదిహేను లక్షలు ఉంటుందన్న అంచనా. ఈ కేసులో నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరిగిందని డీఎస్పీ సాయి ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ వెంకట్రావు మరియు ట్రైనింగ్ ఎస్ఐ పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, సో మన రంపచోడవరం పరిధిలో, ఆ, రంపచోడవరం పిఎస్ లిమిట్స్లో ఒక గంజాయి లాట్ని పట్టుకోవడం జరిగింది. అయితే ఈ గంజాయి లాట్ని పట్టుకొని కొన్ని దినాలు అయింది. బట్ ఈ గంజాయి మీద మనకి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మనం వెళ్ళి గంజాయిని పట్టుకున్నప్పుడు అక్కడ గంజాయితో పాటు అక్కడ ఎవరైతే గంజాయిని తీసుకువస్తున్నారో, గంజాయి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ టైంలో మనం మన పోలీసులు ప్రయత్నించినప్పుడు కూడా పట్టుకోలేకపోయారు. కానీ తద్- తర్వాత మనం పాడేరు, చింతపల్లి, నర్సీపట్నం, ఒడిశా, ఇట్లా రకరకాల తెలంగాణ రకరకాల ప్రాంతాల్లోకి పంపించి ఈ గంజాయిని రవాణా చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందులో మనం నలుగురిని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. సో అందుకే అరెస్టులన్నీ నలుగురు అరెస్ట్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెడుతున్నాం మనం, ఇమీడియట్ గంజాయి పట్టుకున్న తర్వాత కాకుండా. ఇందులో గమిలి రాజేష్ అని ఒకరు, కోడా శ్రీకాంత్, ముఖ్య దేవేందర్, వంతల కిరణ్. సో ఈ గంజాయిని కొనడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, అమ్మడం, ఇట్లాంటి రకరకాల వాటిలో ఇన్వాల్వ్ అయినటువంటి ఈ నలుగురిని కూడా మనం ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించడం జరిగింది. సో అయితే ఈ గంజాయి వ్యాన్, గంజాయి ఏదైతే ఒక బొలెరో పికప్ వ్యాన్ లో గంజాయిని తీసుకువెళ్తున్నారండి, ఆ బొలెరో పికప్ వ్యాన్ లో వీళ్ళు తీసుకెళ్తున్న గంజాయి తాలూకా మొత్తం క్వాంటిటీ పదకొండు వందల నలభై రెండు కేజీలు. ఈ మొత్తం క్వాంటిటీ పదకొండు వందల నలభై రెండు కేజీల గంజాయి క్వాంటిటీ ఇది. సో ఒక బొలెరో వ్యాన్ ఉంది, దీంతో పాటు ఒక మోటార్ సైకిల్ ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. బొలెరో వ్యాన్, మోటార్ సైకిల్, పదకొండు వందల నలభై రెండు కేజీలు గంజాయి. సో పదకొండు వందల నలభై రెండు కేజీలు గంజాయి అంటే it's huge quantity, చాలా హ్యూజ్ క్వాంటిటీ ఇది. సో ఇంత హ్యూజ్ క్వాంటిటీలో గంజాయిని పట్టుకున్న, యాక్చువల్లీ అప్పుడు ఇందులో క్రియాశీలకంగా వ్యవహరించింది మన ఎస్ఐ రంపచోడవరం అండ్ టీమ్. ఒక చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. ఆ గంజాయిని పట్టుకోవడంతో పాటు దాని తర్వాత ఉండే అక్యూజ్ని కూడా అరెస్ట్ చేశారు. నలుగురు అక్యూజ్ని అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమందిని అరెస్ట్ చేయాల్సి ఉంది. తర్వాత ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. సో దీని యొక్క మొత్తం అంతా మెయిన్ సారాంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మన ఏఎస్ఆర్ జిల్లాలో గంజాయి నిర్మూలన అన్నది మనం చిత్తశుద్ధిగా చేస్తున్నాం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. గంజాయి ఎట్టి పరిస్థితుల్లో ఏ రకమైన విధంలో సాగు చేసినప్పటికీ దాన్ని కొనేవారు అవ్వచ్చు, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసేవారు అవ్వచ్చు, దాన్ని అమ్మేవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ గంజాయి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడబెడుతున్న ఆస్తుల మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో వాళ్ళ ఆస్తుల్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే గంజాయి ముద్దాయిలు రిపీటెడ్గా గంజాయిని అమ్మడము లేకపోతే ఇలాంటి పనుల్లో ఉంటున్నారో వాళ్ళ మీద పిట్ అండ్ పిఎస్ అనే ఒక ప్రపోజల్స్ పెట్టి వాళ్ళు డిటెన్షన్ పెట్టడం కూడా జరుగుతున్నాయి. ఇలా రకరకాల ప్రొసీజర్స్లో గంజాయి ఎన్ఫోర్స్మెంట్ అవ్వచ్చు. అండ్ దీంతో పాటు గంజాయిలో ఎవరైతే ఆల్రెడీ బాధితులుగా ఉన్నారో, గంజాయిని స్వీకరించి బాధితులుగా ఉన్నారో డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టడం జరిగింది. సో దాంతోపాటు గంజాయిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద N D P S sheets, suspect sheets open చేయడం జరుగుతుంది. సో గంజాయిని సాగు దగ్గర నుంచి అమ్మకం వరకు ఈ మధ్యలో ఏ ప్రాసెస్ ఉన్నా కూడా దాన్ని పట్టుకోవడంతో పాటు దాన్ని కూకటి వేలతో ప్రకటి పెకలించడానికి ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు అవ్వచ్చు, ఒక ఇతర డిపార్ట్మెంట్స్ అన్ని కూడా చిత్తశుద్ధితో ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సో ఇందులో ఎవరైతే నలుగురు అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం రిమాండ్కి పెట్టాం. ఈ రిమాండ్ పెట్టిన దాంతో పాటు ఇంక ఎక్స్ట్రాగా ఎవరైతే ఇంకా అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మేము ఇప్పుడే చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు ఇంకా మేము అరెస్ట్ చేయాల్సి ఉంది కాబట్టి వాళ్ళ పేర్లు ఇప్పుడు డిస్క్లోజ్ చేయకూడదు. వాళ్ళు కూడా ఖచ్చితంగా పట్టుకోవడం జరుగుతుంది. గంజాయి ఇది పట్టుకోవడం జరుగుతుంది. సో దీంతో పాటు ప్రజలకి మేము చెప్తున్న విన్నవిస్తుంది ఏంటంటే గంజాయి బారిన పడవద్దు, ఈ మాదక ద్రవ్యాల బారిన పడవద్దు. మీ వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీ యొక్క గోప్యతను దృష్టిలో పెట్టుకుని, ప్రైవసీని దృష్టిలో పెట్టుకొని మీ తాలూకు ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వడం జరగదు. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఖచ్చితంగా పోలీసులు యాక్ట్ చేస్తారు. సో ఇది కూడా ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్గా వచ్చిందే. ఇందులో మనకి ఎవరిచ్చారు ఏమి ఇచ్చారని మనం బయటకు చెప్పం. అట్లానే ఎటువంటి ఇన్ఫర్మేషన్ గంజాయి సాగుకు సంబంధించి అవ్వచ్చు, గంజాయి ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు, అమ్మకం అవ్వచ్చు, దీనికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ప్రజలు నిస్సందేహంగా మాకు చెప్పొచ్చు. స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారికి, సిఐ గారికి అని చెప్పొచ్చు, లేకపోతే ఎస్డిపిఓ అయినా నాకు కూడా కాల్ చేసి చెప్పొచ్చు. ఏ టైంలో ఎప్పుడు కాల్ చేసి చెప్పినా కూడా మేము దీని మీద చర్యలు తీసుకుంటాం. చర్యలు తీసుకొని దీన్ని కట్టడి చేయడానికి మేము సుముఖంగా ఉన్నాం. ఓకే, మనకి నార్మల్లీ గంజాయి వాల్యూ అనేది క్లియర్ కట్గా మనం చెప్పలేము, ఎందుకంటే అది వెళ్ళే ప్రదేశం బట్టి కూడా డిఫర్ అయి ఉంటుంది. అంటే గంజాయి యొక్క క్వాలిటీ మీద ఆ గంజాయి ఏ ప్రాంతానికి వెళ్తుంది, ఎక్కువ డిమాండ్ ఉన్న ప్రాంతానికి వెళ్తే ఎక్కువ వాల్యుబుల్ ఉంటుంది. సో సరాసరిగా మనం కేజీ పదివేలు వేసుకున్నా కూడా ఈ గంజాయి సుమారు ఒక కోటి పది లక్షల రూపాయలు, కోటి పది లక్షల రూపాయలు గంజాయి సీజర్ ఇది సుమారు పదివేలు వేసుకుంటే. ఓకే, పద పదకొండు వందల నలభై రెండు కిలోలు అండి సుమారు.